వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. అనేకచిత్త విభ్రాంతా మోహజాలసమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే శుచౌ. అసుర సంపదను ఆశ్రయించే వాళ్ళ యొక్క స్వభావము, మనస్సు, చిత్తవృత్తి ఎలా ఉంటాయి ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ చాలా విశదంగా వివరించారు. అసుర లక్షణాలు కలవాళ్ళు ఈ కనిపించే దృశ్య ప్రపంచాన్ని శాశ్వతమని నమ్మి ఆ క్షణిక పదార్థాల యందే అధికమైన ఆసక్తి కలిగిన వారే, ఆశ కలిగిన వారే అత్యాస, అహంకారము, దర్పము, డంబాల వంటి అసుర లక్షణాలతో జీవిస్తూ ఉంటారు. కోరికలను అనుభవించిన కొద్దీ అవి ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటాయి. అందువల్లనే ఎన్ని కోరికలు తీరినా ఇంకా క్రొత్త కోరికలు పుడుతూనే ఉంటాయి. ఇంకా నేనే గొప్పవాడినని, నాతో సమానమైన వాడు ఎవడు అని విర్రవీగుతూ గర్వంతో ఉండేటటువంటి వాళ్ళు అనేక అశాంతులకు లోనై చివరకు ఘోర నరకాలను పొందుతారని ఇక్కడ చెప్పడం వలన వివేకవంతుడు ఆ దుర్గుణాలను అన్నింటినీ విడిచిపెట్టాలని తెలుస్తుంది. ఈ శ్లోకంలో అసుర గుణాలు కలవారు, అసుర లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు చేసే దోషపు పనులు, ఆ దోషాల యొక్క ఫలితము రెండూ చెప్పబడ్డాయి. నరక ప్రాప్తే ఆ దుష్ఫలితము. అజ్ఞానులు ఈ ప్రపంచంలో పైకి కనిపించే సుఖాలను అనుభవిస్తూ సుఖంగా ఉన్నామని భావిస్తున్నప్పటికీ అవి శాశ్వత సుఖాలు కావు. ఈ రాజభోగాలు, సుఖాలు చివరకు దుఃఖాలకే కారణమవుతాయి. యజ్ఞాలు దానాలు చేస్తామని ఇతరుల యొక్క మెప్పు కోసం చెప్పినా అది కేవలం బాహ్యాడంబరం మాత్రమే. ఈ శ్లోకంలో పతంతి అని చెప్పటం వలన వాళ్ళు పతనం పొందుతారనే గాని అభివృద్ధి చెందరు అని అర్థమవుతుంది. ఈ శ్లోకాల్ని బట్టి ప్రపంచంలో మనుషులు ఎంత బలము, ఎంత ధనము, ఎంత కీర్తి, ఎంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ చిత్తశుద్ధి లేకపోతే, అహంకారము గర్వము తగ్గించుకోకపోతే చివరకు పతనం పొందుతారు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఆసురీ లక్షణాలు మొదటి నుండి చెప్తున్న విషయం ఏంటంటే, ముందుగా ఆసురీ లక్షణాలు విడిచిపెట్టాలి. అసుర లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా దూరంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క దుష్ప్రభావము ఇతరులపై కూడా ఖచ్చితంగా ఉంటుంది. జై గురుదత్త.